వచ్చిన కొత్త ప్రభుత్వము ఇప్పటికైనా పేదవాళ్ళకి అన్యాయం చేయొద్దు. పేదవాళ్ళకి అన్యాయం చేయకుండా గత ప్రభుత్వంలో ఏ రకంగా అయితే పేదవాళ్ళకి న్యాయం జరిగిందో అదే స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పేదవాళ్ళ పక్షాన్ని నుంచుంటాం. పేదవాళ్ళకి అన్యాయం జరిగితే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే పరిస్థితి లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మరి ఇప్పుడే వరదలు ప్రమా ఫస్ట్ ప్రమాదక హెచ్చరిక ధవళేశ్వరం బరాజ్ దగ్గర మరి ఎత్తే తీసేశారు కాబట్టి ఇప్పుడు అంటు అంటువ్యాధులు ప్రబలం కాకుండా దానిపైన పూర్తిగా శానిటేషన్ పైన దృష్టి సారించి, ప్రత్యేకించి లంక గ్రామాలు అయితే కానివ్వండి, ఏజెన్సీ ప్రాంతాలు అయితే కానివ్వండి, దీనిపైన దృష్టి సారించండి. ఎందుకంటే అసలు ఛాలెంజ్ ఇదే. ఎందుకంటే బురదతో కూడుకుపోయి ఉంటుంది, దానికి ఎప్పటికప్పుడు శానిటేషన్ ప్రాపర్గా చేయించి మందులు, అసలు నాకు ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. గత ప్రభుత్వంలో మరి టెలిమెడిసిన్ జరిగేది, డైరెక్ట్గా ఫోన్లో నేరుగా కనుక్కోవడము, వాలంటీర్లు నేరుగా ప్రతి ఇంటింటికి వెళ్ళడము, మందులు అందించే కార్యక్రమం. అసలు ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది ఎవడికి తెలియదు. ఎందుకంటే మీడియా ఛానల్ మ్యాక్సిమమ్ ఈ తెలుగుదేశం పార్టీ కబంధ హస్తాల్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా చూపించట్ల. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కనుక నిజంగా ఏజెన్సీ ప్రాంతాల్లోకి వెళ్తే వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఒక చాపర్ రైడ్ చేయండి, హెలికాప్టర్ మీద మీరు పోలవరం ఎలాగ వెళ్తూ ఉంటారు కదా, ఒకసారి మొత్తం ఆ ప్రాంతాలన్నీ కూడా చూసి అధికారులని అలర్ట్ చేయండి. అలర్ట్ చేస్తే ఖచ్చితంగా వారికి సహాయక చర్యలు అందుతాయని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి అందరి పక్షాన ప్రజల పక్షాన నుంచుంట నుంచుని పోరాడతామని ఈ సందర్భంగా తెలియపరుస్తుంది. ఇది కాకుండా ఇంకొక ప్రధానమైన అంశము, కేంద్ర ప్రభుత్వము ఇప్పటికైనా పార్లమెంట్ సమావేశాలు ఎలాగ జరుగుతూ ఉన్నాయి, జనగణన పూర్తి స్థాయిగా చేయండి. కులాల వారీగా, వాళ్ళ వృత్తుల వారీగా, ఎవరెవరు ఎంతెంతమంది జనాభా ఉన్నారు, ఈ ఇవన్నీ కూడా ఒక్కసారి కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించాలి. ఎందుచేతనంటే ఎట్లాగా జనగణన జరుగుతున్నప్పుడు కులగణన కూడా జరగాలి. కులగణన జరిగితే ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలకి వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఏ ఏ సామాజిక వర్గం ఎంతెంత ఉన్నారు, వాళ్ళు ఎంత కిందన స్థాయిలో ఉన్నారు, వాళ్ళు కూడా పూర్తి స్థాయిగా సమాజంలో అందరితో పాటు సమానంగా ఉండే కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు మనం ఉండింది రెండు వేల ఇరవై నాలుగు, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతూ ఉంది. ఇప్పటికీ కూడా బ్రిటిష్ వారు ఏ రకంగా అయితే కులగణన చేశారో అప్పుడు చేసిందే ఇప్పుడు కూడా మనం లెక్కల్లో ఉన్నాయి. అసలు ఎందుకు చేయట్లేదు కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పంతొమ్మిది వందల ముప్పై ఐదులోనే ఎప్పుడో జరిగిందంట కులగణన, మళ్ళీ ఇప్పుడు దాకా జరగల. అంటే మరి ఏ రకంగా అన్యాయం చేస్తూ ఉన్నారు, ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాలకి, ప్రత్యేకించి బీసీలకి, బ్యాక్వర్డ్ క్లాసెస్కి ఏ రకంగా అన్యాయం చేస్తూ ఉన్నారు అనే దానిపైన ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం చొరవ చూపించి కులగణనతో పాటు జనగణన పూర్తి చేయాలని డిమాండ్ చేస్తాం.